భారత మాతకి జై. ఈ నేల మీద మనం నడుస్తున్నాం ఎందుకంటే ఎవరో ఒకరు ఆ సరిహద్దుల్లో నిలబడ్డారు. వాళ్ళకి రాత్రి పగలు తెలియదు, వాళ్ళకి కుటుంబం గుర్తొస్తుంది, కానీ దేశం ముందు అన్ని త్యాగమే. తెలంగాణ మట్టిలో పుట్టి భారతమాత కవచంగా మారిన ఓ వీరుడు Colonel Santosh Babu. లద్దాఖ్, గాల్వాన్ లోయ్, చలికి ఊపిరి ఆగిపోయే ప్రాంతం. అక్కడ ఆయుధాలు కాదు, రక్తం, ధైర్యం, దేశభక్తి ఆయుధాలు. శత్రువుల ఎదుట వెనక్కి తగ్గడం ఆయనకు తెలియదు. తన ప్రాణాల కంటే తిరంగ పతాకం గౌరవమే ముఖ్యమైంది. ఆ రోజు ఆయన పడిపోయాడనుకుంటాం మనం, కానీ నిజం ఏంటంటే ఆయన చనిపోలేదు. ఈ దేశానికి అమరుడయ్యాడు. ఒక కుమారుడు తండ్రిని కోల్పోయాడు, ఒక భార్య భర్తను కోల్పోయింది, కానీ దేశం
ఒక అమరవీరుణ్ణి సంపాదించుకుంది.
ఈ రోజు మనం శాంతిగా నిద్రపోతున్నామంటే అది Colonel Santosh Babu లాంటి వీరుల త్యాగం. సలాం కర్నల్, మీ రక్తంతో రాసిన స్వాతంత్ర్యానికి మేము ఎప్పటికీ రుణపడి ఉంటాం. అమరుడు Colonel Santosh Babu, మీ త్యాగం భారతదేశ గర్వం. జై హింద్. వీరులైన మా సైనికులు, మీ బలిదానం మాకు ఆశ్రయం, మీ ధైర్యం మా గొప్పతనానికి సాక్షి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, వీడియోలా ఉందో కమెంట్ పెట్టండి. ఎవరి వీడియోస్ కావాలో చెప్పండి.